ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎదనిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే. అన్ని
ఈరోజు డీజేఆర్ ట్రస్ట్ తరపున ఇరవై చలివేంద్రాలు ఓపెన్ చేయడం జరుగుతుంది ఇక్కడ. అంటే ట్రస్ట్ ద్వారా చాలా యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఎప్పుడు కూడా. ఈ ఎండాకాలానికి అందరికీ అంటే చాలామంది బయట చూస్తున్నప్పుడు మనుషులకి అంత పని చేసుకునే వాళ్ళు కానీ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు నీళ్లు దొరక్కంతను. దానికోసమని నీళ్ళ కోసం ఇబ్బంది పడకుండా ఎక్కడికక్కడ ఇరవై చోట్ల ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మజ్జిగ కూడా ఒక ఐదు చోట్ల మజ్జిగ కూడా పంపిణీ జరుగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ జూన్ టెన్త్ వరకు జరుగుద్దండి. అదే ఎక్కువ మెయిన్ ఎండల వల్ల ఇది ఓపెన్ చేయడం జరిగింది.
అంతకుముందు ఏం చేశారు ట్రస్ట్ ద్వారా పెట్టినప్పుడు?
అవన్నీ ఎందుకు
అంతకుముందు ఏం చేశారో చెప్పు. గుర్తు చేయి, అంతకుముందు చేసావు.
ఇప్పుడు వరకు డీజేఆర్ ట్రస్ట్ తరపున జనార్దన్ గారి తరపున మేము చాలా చేస్తున్న యాక్టివిటీస్ అంతా కూడాను పేదలకు బండ్లు పంపిణీ కానీ వంద మంది విద్యార్థులకి ఆల్మోస్ట్ ఫీజులు కూడా అంతా ఆల్మోస్ట్ సెటిల్ అయింది. రేపు పొద్దున్న ఈ ఎడ్యుకేషన్ ఈ ఇయర్ నుంచి కూడా అందరికి కూడా వంద మందిని కూడా చదివిస్తూ ఉన్నాం మేము. ఇలాగే ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని చెప్పని అనుకుంటూ ఉన్నాను ట్రస్ట్ తరపున అంతాను. Thank you అండి. అది ఎడ్యుకేషన్ అండి సార్. రేపు జూన్ స్కూల్స్ అన్నీ ఓపెన్ అవుతున్నాయి కదా, ముందు ఆ పిల్లలు వంద మంది పిల్లలంతా జాయిన్ అయ్యి వాళ్ళు చదువుకుంటే నెక్స్ట్ ఇంకా యాక్టివిటీస్ నెక్స్ట్ జూన్ జూలైలో మళ్ళీ ఇంకో యాక్టివిటీస్ స్టార్ట్ చేస్తాం. Thank you.
నుంచి డీజేఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు కూడా అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంతకుముందు తోపుడు బళ్ళు, అదేవిధంగా కొంతమందికి కూర్చొని చేసే వాళ్ళకి గొడుగులు కానీ, అదేవిధంగా పేద విద్యార్థులకి చదువు కానీ, మెడికల్ క్యాంప్స్ కానీ, అదేవిధంగా జాబ్ మేళాస్ కానీ, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నాం. దీని ఉద్దేశం ఒకటే, పేదలకి ఎప్పుడు ఏది ఎమర్జెన్సీ ఉంటుందో దాని ప్రకారంగా ముందుకెళ్ళే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఈరోజు ఉండే నీటి ప్రకారంగా సమ్మర్ వచ్చేసింది, తాగేదానికి నీళ్ళు ఇబ్బంది. బయట మనకు అందులో మన ఒంగోలు మన ప్రాంతంలో అయితే టెంపరేచర్ హెవీగా ఉంటుంది. కాబట్టి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో ఇబ్బంది లేకుండా ఉండటానికి ఒక ఇరవై ఐదు చోట్ల మనం ఈరోజు చలివేంద్రాలు ఓపెన్ చేసుకున్నాం. తర్వాత ఇంకా మొన్న కూడా పిల్లలకు కూడా ఎవరైతే వంద మంది పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి టెస్ట్ పెట్టి వాళ్ళ ద్వారా వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా పెట్టాం. ఇట్లా ఏదైతే సంబంధం ఉంటుందో దాని ద్వారా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఈ డీజేఆర్ ట్రస్ట్ ద్వారా మా వాళ్ళు, మా అమ్మాయి కానీ వీళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. దానివల్ల పది మందికి ఉపయోగం. దీంట్లో పబ్లిక్లో కూడా మంచి ఆలోచనలు ఏదన్నా ఉన్నా కూడా సజెషన్స్ ఇవ్వండి. తప్పకుండా కూడా పది మందికి ఉపయోగపడేది ఏదన్నా ఉంది అంటే దాన్ని మేము కూడా ఆచరణలో తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా అదే అమృత్ టూది యాక్చువల్గా నాకు వన్ వీక్ ముందే మనకి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ ఇచ్చారు. పోయినసారి అమృత్ టూలో అది స్టార్ట్ చేయాల, టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది, అన్నీ అయిపోయింది, అప్పుడు స్టార్ట్ అవ్వలేదు. తర్వాత నేను సీఎం గారిని కలిసినప్పుడు సీఎం గారు అది క్యాన్సిల్ చేస్తున్నాం మొత్తం స్టేట్ వైడ్ అని వన్ మంత్ ముందు ఢిల్లీ పోయినప్పుడు ఢిల్లీలో కూడా సెంట్రల్ మినిస్టర్ తోటి మాట్లాడి ఏదైతే నీడ్ ఉన్నాయో అవన్నీ కూడా పెట్టారు. దాంట్లో మన నియోజకవర్గం కూడా పాతది మూడు వందల మూడు వందల కోట్ల ఎనభై మూడు వందల ఎనభై కోట్లు అప్పుడు శాంక్షన్ అయింది. ఈరోజు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పినట్టు నాలుగు వందల పది దాకా ఇచ్చారని చెప్పి అంటున్నారు. దానికి ఏంటంటే ఒక పార్ట్ వరకు పైప్ లైన్లు కొన్ని చేసాం, మిగతాది ఏరియా అంతా కూడా పైప్ లైన్లన్నీ కూడా అది వరకు ఇరవై ముప్పై సంవత్సరాల కింద డ్రింకింగ్ వాటర్ది అంతా అరడు ఒకటిన్నర అడుగునింది, దాన్ని మూడు ఇంచులుగా పైపుని రేపు వేయబోతా ఉన్నారు. మూడు ఇంచులు పైపు వేస్తే మళ్ళీ మనకి మూడు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల వరకు మనకి ఇబ్బంది రాని పరిస్థితులు వస్తాయని చెప్పి ఒక ఆలోచన. దాన్ని పోయినసారి మేము అన్ని ఎస్టిమేషన్లు వేసి మనకి ఎంత అవుద్దో చూసి దానికి ఏది వేస్తే పర్మనెంట్ సొల్యూషనో అనే ఆలోచనతో ఇవన్నీ కూడా చేసాం. మనకు అది వేసేసి వాటర్ బెడ్లు కానీ ఫిల్టర్ బెడ్స్ కానీ ఇవన్నీ కూడా చేసినప్పుడు డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్ అవుతుంది, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా వస్తాయి. నూటికి నూరు శాతంగా మనకి ఈ నెలలో టెండర్ అయిపోతే within two two years two and half years లోపల ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే ఎవ్రీడే వాటర్ ఇవ్వడానికి మాత్రం ఒంగోలులో మేము ఎప్పటి నుంచో అనుకున్నది ఆ కలర్ నెరవేరుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అది తొందరలోనే ఈ ట్రిప్లోనే మీకు ఖచ్చితంగా ఒంగోలుకి తాగునీరు సమస్య అనేది పూర్తి పరిష్కారం వద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
పోతురాజు కాలువ ఆధునీకరణ
అందులో కొన్ని కంప్లైంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. అక్కడక్కడ నీళ్లు గ్రీనిష్గా వస్తూ ఉన్నాయి, వాసన వస్తూ ఉంది, దానివల్ల డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లంగా ఉంది అని చెప్పేసి కూడా కొంతమంది ఫోన్ చేస్తున్నారు.
నాది కాదు.
దాన్ని కూడా రేపు ఎల్లుండి పెట్టుకున్నాం, రివ్యూ పెట్టుకున్నాం. రివ్యూలో ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో, ఎందువల్ల ఇబ్బందులు వస్తున్నాయో అవన్నీ కూడా చూసి మేము అన్న చెప్పినట్టు నాలుగు నుంచి రాత్రి పదింటి లోపల ప్రతి ఏరియా కూడా మంచినీళ్ళు త్రీ డేస్కి ఒకసారి ఇచ్చేటట్టుగా దాన్ని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తాం. తర్వాత వచ్చేటప్పటికి మొత్తం ప్రతిరోజు ఇచ్చేదానికి మేము అన్నీ కూడా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
మన వర్షాలకి బాగా వర్షం ముంపు గింపు అంతా వచ్చింది కదా, పోతురాజు కాలువ ఆధునీకరణ ఉంటే మీరు దానికి ప్రస్తావన.
పోతురాజు కాలువ పోరాడుతున్నాను, మీ అందరికి కూడా తెలుసు. పోతురాజు కాలువ అప్పుడు ఎనభై తొమ్మిది కోట్లు ఆ రోజు మనం ఉండే టైంలో శాంక్షన్ చేపిస్తే దాన్ని గవర్నమెంట్ మారిన తర్వాత రివర్స్ టెండర్ కింద అరవై రెండు కోట్లు చేసి ముగ్గురు కాంట్రాక్టులు మారి దాన్ని ఈ విధంగా ఇబ్బందులు చేసే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి పోతురాజు కాలువది కూడా మన అసెంబ్లీలో కూడా చెప్పాం, ముఖ్యమంత్రి గారికి చెప్పాం. దాని నిధులు సమకూరే దాన్ని బట్టి పరిస్థితులను బట్టి దాన్ని కూడా ఖచ్చితంగా చేస్తాం. ఈలోపు టెంపరీగా ఉండటానికి దాని క్లియరెన్స్లు ఇవన్నీ కూడా ఆల్రెడీ మొదలుపెట్టి అవన్నీ జరుగుతూ ఉన్నాయి.
బాబు గారిది రేపు వజ్రోత్సవాలు వేడుక.
బాబు గారిది కూడా రేపు డెబ్బై ఐదో సంవత్సరం ఆయన జన్మదినం సందర్భంగా బాబు గారిది కూడా నగరంలో అన్ని ప్రాంతాల్లో కూడా బాబుగారు ప్రతి డివిజన్లో సేవా కార్యక్రమాలు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ప్రతి డివిజన్లో ఆయన ఫ్లెక్సీ పెట్టి ఏదో ఒక కార్యక్రమం అక్కడికి సంబంధించిన ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా చేపడతాం. పార్టీ కార్యాలయాలు చేపడతాం. అనాథాశ్రయాలు కానీ ఏదైతే ఉన్నాయో దాన్ని లిస్ట్ అవుట్ చేసి మొత్తం కూడా ఆయన ఇంకా లాంగ్ లైఫ్ ఉండాలి. ఆయన లాంటి సమర్థవంతమైన నాయకుడు ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. పోయినసారి ఐదు సంవత్సరాలు తప్పు చేయటం వల్లే ఈరోజు రాష్ట్రం ఈ పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మళ్ళా తప్పు కాకుండా ఆయన ఏదైతే విజన్ తోటి ఉన్నాడో ట్వంటీ ఫార్టీ సెవెన్ దాని విధంగా పేదరికం నిర్మూలన చేయాలనేది ఆయన ఉద్దేశం. కాబట్టి డెవలప్మెంట్ కావాలన్నా, కంపెనీస్ రావాలన్నా, కొంత ఎకానమీ డెవలప్ అవ్వాలన్నా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే ఇవన్నీ సామర్థ్యం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ రేపు అనేక కార్యక్రమాలు కూడా పెడుతున్నాం.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త.